హలో అండి, welcome to Saritha world. చేపల కూర చాలామందికి ఇష్టం ఉంటుంది, చాలామంది చాలా చక్కగా కూడా చేస్తారు. అలాంటప్పుడు చాలామంది కొంచెం మిస్టేక్స్ చేస్తారు. కొంచెం నీచు వాసన రావడం, లేకపోతే గ్రేవీ థిక్గా రాకపోవడం కొంతమందికి సరిగ్గా ఉండదు కదా. ఈ టిప్స్తో ఒక్కసారి నేను చెప్పిన ఈ మసాలా వేసి ఈ చేపల కూర చేసి చూడండి. ఎలాంటి చేపలైనా సరే మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ నీట్గా కడిగి పెట్టుకున్న చేపలు, ఏ చేపలైనా సరే వాటిని నీట్గా కడిగి పెట్టుకోండి. నేను కేజీ క్వాంటిటీకి చెప్తున్నాను. కడిగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. వీటిని కలిపి ఒక 10 నిమిషాలు ఇలా పెట్టడం వలన మనకి చేపల కూరలో చేపలు వేసినా సరే మంచి నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. చేపలు కూడా చాలా గట్టిగా బాగుంటాయి. ట్రై చేయండి. ఇలా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 3 లేదా 4 లవంగాలు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క. మీకు కొంచెం స్పైసీ తింటారు అనుకుంటే దాల్చిన చెక్క, లవంగాలు కొంచెం పెంచుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకోవాలి. అదే కడాయిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని కానీ, లేదా 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కానీ ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మసాలాలని మిక్సీలో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయలు అంటే 1 ఇంచు అల్లం ముక్క, ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వీటిని కూడా మిక్సీలో వేసుకోవాలి. దీంట్లోనే చల్లార్చుకున్న ఉల్లిపాయల్ని అంటే ఫ్రై చేసుకుని చల్లార్చుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఒకవేళ మీకు పేస్ట్ అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలాగా పేస్ట్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా కొంచెం కోర్స్గా ఉన్నా పర్లేదు. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని దీంట్లోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. టేబుల్ స్పూన్లు అంటే కొంచెం నూనె వేసుకునే స్పూన్లు. నూనె కొంచెం వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ మసాలా ముద్ద వేసుకోవాలి. దీని వలన మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మీరే చెప్తారు నిజంగా అని చెప్పి, అంత బాగుంటుంది. వేసిన తర్వాత ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలా ఫ్రై అయ్యేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇలా మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 లేదా 4 టేబుల్ స్పూన్ల కారం. అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం. మనం చేప ముక్కలకి కొంచెం వేసాం కాబట్టి చూసుకుని మీరు వేసుకోండి. మీరు తినే క్వాంటిటీని బట్టి, అంటే మీరు తినే స్పైసీనెస్ని బట్టి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మనకి చూడండి, మనకి ఇలా నురగ నురగగా వస్తుంది. ఈ టైంలో పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండుని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకుని రసం తీసి వేసుకోవాలి. చింతపండు పులుపును బట్టి ఇది చింతపండు మనకి క్వాంటిటీ పడుతుంది, ఎక్కువ తక్కువ చూసుకుని చింతపండు నీళ్ళని వేసిన తర్వాత దీంట్లోకి మీరు తీసుకున్న చేప ముక్కల్ని బట్టి వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అంటే ఒక పావు లీటర్ పైనే వాటర్ వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోతుందో లేదో ఈ టైంలో మూత పెట్టి ఈ పులుసుని మరగనివ్వాలి. ఈ పులుసు మనకి ఇలా మరిగేటప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పూర్తిగా మరిగే వరకు వదిలేయండి. మనకి ఇలా పూర్తిగా మరిగేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లోకి వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి ఇప్పుడే వేసాం కాబట్టి ఇవేం స్మాష్ అవ్వవు. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఇలా కొంచెం మనకి ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీనివల్ల చాలా బాగుంటుంది. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత మూత పెట్టి మనం బాగా ఇలా పులుసుని మరిగించుకోవాలి. చేపల్ని మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కోసారి ఇలా పట్టుకారుతూ కానీ క్లాత్ పట్టుకొని కానీ గిన్నెని కదిలించండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తాయి. అందుకోసం గిన్నె కదిలించుకుంటూ ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మనకి దగ్గర పడి ఇలా నూనె మనకి పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గరిట అస్సలు పెట్టొద్దు. చూడండి, మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి, అంటే Chepalapulusu మీకు ఎక్కువ థిక్గా కావాలా లైట్గా కావాలా, మీకు కావాల్సిన థిక్నెస్ వచ్చినప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. మనకి ఈ మనం వేసుకున్న ఫస్ట్ మసాలానే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టపడతారు. ఇంట్లో అందరూ మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. మీకు కూడా బెస్ట్ రెసిపీ వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.